Hello everyone, welcome back to our channel Ismart rishi'smom. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. డెఫినెట్గా స్కిప్ చేయకుండా చూడండి, ఇది చాలా బాగుంటుంది వీడియో. స్కిప్ చేసినట్లయితే చాలా మిస్ అవుతారు. సో ఇదైతే మా మిరపతోట దగ్గరికి అయితే ఈరోజు వీడియో అండి. ఫస్ట్ అయితే ఇది పత్తి చేను అనమాట. చూడండి, పత్తి అయితే మంచిగా బాగా అసలు ఒక ఐస్ లాగా పగిలిపోయిందండి, బయటికి వస్తుంది మొత్తము. ఇదంతా వచ్చేసి రేగు చెట్టు అండి. పిల్లలు మేమందరము ఇక్కడ రేగుకాయల కోసమని చూస్తున్నాము. అంటే ఇంకా పండ్లు అవ్వలేదు, సంక్రాంతి వరకు అయితే పళ్ళు అవుతాయి. సో ఈ పత్తి చేనులోంచి నడుచుకుంటూ ముందుకెళ్తే మిరపతోట అయితే ఉంటుందండి. ఇంకా ఇక్కడ చాలానే ఉన్నాయండి. సో వీడియో అయితే స్కిప్ చేయకండి. ఇది వచ్చేసి బొబ్బరికాయ అండి. అంటే ఈ బొబ్బరికాయలతోని అవి ఎండిన తర్వాత వాటితోని వడలు చేస్తారు కదా, మేము గారెలని అంటే అంటాము. సో ఇవి మొత్తము ఇంకా పచ్చిగానే ఉన్నాయి. ఇదంతా పక్కన వాళ్ళది. ఇప్పుడు ఇది వచ్చేసి మిర్చి తోట అనమాట. నేను లాస్ట్ టైము కాయలుగా ఉన్నప్పుడు చూపెట్టాను కదా. సో ఇప్పుడైతే పండ్లు అయ్యాయండి. చూడండి, మొత్తం ఎర్రగా పండిపోయి ఉన్నాయి. మంచి రెడ్ కలర్లో అయితే ఉన్నాయండి. అసలు ఏదో లిప్స్టిక్ పెట్టుకున్నాయా మిరపకాయలు అన్నట్లుగానే ఉన్నాయి. చూడండి, భూమికి ఇంతే హైట్లో ఈ చెట్టు అయితే ఎన్ని కాయలు కాసిందో చూడండి. అసలు దగ్గర దగ్గర ఒక హాఫ్ కేజీ దాకా అయితే కాసింది. సో చేను మొత్తం అంతే, ఇంకా అంటే బాగా హైట్లో లేవు మొక్కలు, కిందకే ఉన్నాయి. అండ్ అలాగే కొంచెము దానికి ఏదో తెగులు సోకినట్టుంది, కొన్ని అయితే కాయలు రాలిపోతున్నాయండి. అండ్ పండుకొచ్చిన కాయలు చూస్తే అయితే భలే అనిపిస్తుందండి, చాలా బాగున్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. చూడండి, లాస్ట్ టైం ఇదే సైజులో నేను కాయలు చూపెట్టాను, ఇప్పుడేమో మంచి రెడ్డిష్ కలర్లోకి అయిపోయినాయి. అలాగే ఈ పచ్చిమిర్చిని అంటే ఇవి అసలు కారమే ఉండవండి. వీటిని మనం ఫ్రైడ్ రైస్లో వాటిలో వేసుకుంటే క్యాప్సికమ్ లాగా ఉంటాయి, చాలా బాగుంటాయి. అలాగే వీటిని పులుసు కర్రీ లాగా కూడా చేస్తే బాగుంటుందంట. ఇంకా మసాలా లాగా కూడా వండుకోవచ్చు. అలాగే వీటిని చిన్న చిన్నగా కట్ చేసి మనము ఎగ్ కర్రీ లాగా, అంటే ఎగ్ కట్ చేసి వేస్తే చాలా బాగుంటుందంట వీళ్ళు చెప్తున్నారు ఇక్కడ. అలాగే అసలు వీటిని చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపించిందండి. అంటే మొత్తము ఈ మ్యారేజ్ అయ్యాక నేనైతే ఇంత న్యాచురల్గా ఉండడము చూశాను అనమాట. అంటే ఈ ప్రకృతిలో ఈ విధంగా చూడడము అంతకుముందు అయితే అసలు నాకు తెలియదండి. అంటే మా నాన్నమ్మ వాళ్ళది అమ్మమ్మ వాళ్ళది కూడా విలేజే, కాకపోతే ఎక్కువ వెళ్ వెళ్ళినా కానీ ఇలా తోటల దగ్గరికి చేనుల దగ్గరికి వెళ్ళే వాళ్ళం కాదు. అక్కడేమో ఎక్కువ వాగులు ఉండేటివి అండి. వాగులకి మార్నింగ్ ఈవినింగ్ వెళ్ళే వాళ్ళము, చలమ తీయడము అవి చేసేవాళ్ళం, వాటర్ తాగడం అట్లా చేసేవాళ్ళము. అండ్ ఇది చూడండి సన్నపు మిర్చి, అసలు ఎంత బాగుందో చూడండి, చాలా చాలా బాగుంది. ఇవి కూడా చెట్టు నిండా కాసాయండి. ఇవేమో మళ్ళీ తినేటివి కాదు, ఇవి వండర్ హాట్ అంటారు. ఇవి చాలా కారం ఉంటాయంట. అండ్ వీటిని ఫ్లేవర్స్ ఎసెన్స్లు వాటిల్లో యూస్ చేస్తారంట, కెమికల్స్లో అలాగే మెడిసిన్స్లో యూస్ చేస్తారంట. ఇవి కొంచెం ఎక్కువ కాస్ట్ ఉంటాయి. అండ్ ఇవి కూడా చూడండి ఎలా కాసాయో. నేను లాస్ట్ టైం చూపించినప్పుడు నల్లగా కాయల్లాగా ఉండే, ఇప్పుడేమో మంచి ఎర్రగా పళ్ళలాగా అయిపోయాయండి, చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడ ఊరికి వచ్చినప్పుడు కంపల్సరీ విజిట్ చేస్తానండి నేనైతే. అలాగే ఇంకా ఇక్కడ చాలానే ఉన్నాయి, అవన్నీ చూడండి. ఇదంతా పత్తి కదా, ఈ పత్తి లోపల కూడా చాలానే ఉన్నాయి. అండ్ అవన్నీ తాడి చెట్లు అలా ఉన్నాయి సైడ్కి. ఈవినింగ్ టైం అయితే వెళ్ళాము. ఊర్లో చాలా చలి ఉందండి. చూడండి ఆ నీళ్లు కట్టిన దగ్గర, అంటే నీళ్లు పెడతారు కదా వాటికి, నీళ్లు పెట్టిన దగ్గర చూడండి సన్నటి ఇసుక ఎంత బాగుందో అసలు. చూడండి ఈ చెట్టుకైతే ఎన్ని కాయలు కాసాయో, దగ్గర దగ్గర ఒక హాఫ్ కేజీ దాకా ఉంటాయేమోనండి. అలాగే ఈ మొక్క అయితే మొత్తం ఆ వెయిట్కే ఒక సైడ్కి మొత్తం వంగిపోయి ఉందండి అసలు. అంటే అన్ని కాయలు కాసాయన్నమాట. అండ్ ఇవన్నీ చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అలాగే ఇదంతా పత్తి అండి. పత్తి కూడా మంచి కలర్లో ఉంది. ఇప్పుడు అమ్మితే కానీ మంచి రేట్ వస్తుందండి. అండ్ అది కూడా ఒక క్రాప్ అయిపోయాక మళ్ళీ మళ్ళీ ఇంకో క్రాప్ తీస్తారనమాట. అంటే అది పగిలిన కొద్దీ క్రాప్ తీస్తారనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి చూడండి టమాటాలు ఎన్ని ఉన్నాయో.
గైస్, బుడ్డి టమాటా.
టమాటాలు మనం లాస్ట్ టైం చూసినప్పుడు వైట్ కలర్లో కాయల్లాగా ఉండేయండి. ఇప్పుడు కొంచెం గ్రీనిష్ కలర్కి అలాగే రెడ్డిష్ కలర్లోకి టర్న్ అయిపోయాయి, మొత్తం రైపెన్ అయిపోయాయి. ఈ రైపెన్ టమాటోస్ కూడా చాలా బాగున్నాయండి. ఇవన్నీ హార్వెస్ట్ చేసేసాము. అలాగే పత్తిలో మధ్య మధ్యలో తోటకూర కూడా ఉందండి. సో అది ఈ పత్తికి వేసే ఎరువుల వల్ల అది కూడా మంచిగా కాసిందండి. ఇవన్నీ వచ్చేసి ముళ్ళ వంకాయలు. ఇవి ఇది నార్మల్ వంకాయ, చిన్న చిన్న పిందెలు అయితే ఉన్నాయి, ఫ్లవర్స్ ఉన్నాయి. అండ్ ముళ్ళ వంకాయలు కూడా కొన్ని హార్వెస్ట్ చేసేసాము. టమాటాలు చూడండి అక్కడక్కడ ఉన్నాయి, చాలా చెట్లే ఉన్నాయి టమాటాలు కూడా.
అండ్ ఇవి నైట్ టైం అప్పుడప్పుడు అడవి పందులు వస్తాయంట, అందుకే ఇవి ఎప్పుడప్పుడు కోసేస్తూ ఉంటారనమాట. ఎందుకంటే అవి అవే తినేసి వెళ్ళిపోతాయని. చూడండి మంచి పండు, అసలు చెట్టు మీదది ఎంత బాగుందో, మంచి బలంగా. ఇదేమో మంచి ఎగ్ షేప్లో ఉందండి. ఇవన్నీ చిన్న చిన్నవి బుడ్డి టమాటాలు. ఇవి కూడా మంచి దూర పండ్లలాగా చాలా బాగున్నాయండి. కాకపోతే టమాటాలు కొంచెం కంప్లీట్గా రైపెన్ అయినవి మంచి టేస్ట్ ఉంటాయి కర్రీ అది చేసుకుంటే. కొంచెం ఒదుగైతుంది కూడా కర్రీ. అంటే కాయలైతే కొంచెం అవి ఉడకడం కానీ ఆ టేస్ట్ కానీ అంత బాగా అనిపించదు. మంచి టమాటా ఫ్లేవర్ రావాలంటే ఫుల్లీగా రైపెన్ అయినవి హార్వెస్ట్ చేస్తే బాగుంటుందండి. ఇది చూడండి, అదేందో జుట్టుకు పూల చెట్ట ఏదో అని చెప్పారండి. అండ్ ఇక్కడ చూడండి అసలు చెట్టు చెట్టు ఒక వింతే, అసలు ప్రతి దానికి ఫుల్ కాయలు మంచి ఎర్రగా. ఇవన్నీ చాలా బాగున్నాయి. ఎటు చూసినా మంచి టమాటా రెడ్డిష్ కలర్లో ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఇవి కూడా ఒక క్రాప్నంతా తీసేస్తారు, ఇంకా తీసి ఎండబెడతారనమాట. దాంట్లో అన్నీ మంచి కాయలు, కొంచెం క్వాలిటీ తక్కువ ఉన్నవి, వాటి క్వాలిటీని ప్రకారంగా సైజెస్ ప్రకారంగా అవి సపరేట్ చేస్తారనమాట. అండ్ ఇంకో టమాటా చెట్టు చూడండి, అసలు ఎక్కడ చూసినా టమాటాలు ఫుల్గా ఉన్నాయి. ఇవి పత్తి చేనులో ఉన్నాయండి. ఇంకా మిర్చిలో అయితే ఏం లేవు, ఓన్లీ ప సన్న మిర్చి, లావు మిర్చి. ఇవి చూడండి, ఇవి ఏదో పూలు అని చెప్పారు. అండ్ ఇక్కడ బొబ్బరి చెట్లు కూడా ఉన్నాయండి. ఇవి కంప్లీట్గా ఇంకా అంటే డ్రై అంటే ఫుల్గా కాలేదు, అంటే మంచి గింజలు అయితే కానీ వాటిని హార్వెస్ట్ చేయరనమాట. ఇవి మధ్య మధ్యలో ఒక పొదలాగా ఉన్నాయన్నమాట. ఇవన్నీ అంతర పంటల్లాగా వేస్తారండి. ఇవన్నీ ఇంటర్నల్ క్రాప్స్ లాగా యూ అంటే వేస్తారండి. ఇవి చూడండి, ఇవి కొంచెం ముదిరిపోయాయి, గింజలు అయ్యాయి. ఇంటర్ ఈ ఇంటర్నల్ క్రాప్స్ వల్ల కొంచెం ఈల్డ్ ఎక్కువగా ఉంటుంది. అంటే ఈ కాటన్ ఈల్డ్ కానీ అండ్ వీటి ఈల్డ్ కానీ బాగుంటుందన్నమాట. అట్ the same time మనకు బొబ్బర్లు కూడా వచ్చేస్తాయి. సో మ్యూచువల్ ఎక్స్చేంజ్ లాగా ఇవి కాటన్ అనేది మంచి దృఢంగా పెరుగుతాయండి. అది సైంటిఫిక్ రీజన్. అండ్ మన వాళ్ళేమో ఈ పంట కూడా వస్తుంది అన్నట్లుగా అవి కూడా వేసేస్తారు. అండ్ ఇవి వచ్చేసి ఇవి లావు మిర్చి అండి. లావు మిర్చీలు కూడా అసలు కొంచెం అంటే బలం తగ్గాయి. ఇది కూడా చూడండి, భూమికి జానర్ లేదు కానీ మోపెడు కాయలు కాసిందండి. అలాగే ఈ దోసకాయ వచ్చేసి నేను లాస్ట్ టైం చూపించాను కదా, ఇవి నాటు దోస తినేటివి. ఇవి మంచి దృఢంగా ఉంటాయండి అండ్ చాలా మంచిది కూడా. అంటే మనం రెగ్యులర్గా తినే కీరా దోస ఏమో ఒక హైబ్రిడ్ టైప్ అనమాట, ఇదేమో నాటు. సో నేను అప్పుడు పండ్లు చూపెట్టాను కదా, సో ఇప్పుడు కూడా పళ్ళు చూపిస్తున్నాను చూడండి. ఈసారి ఒకటే పండు ఉందండి, ఇంకా అన్ని పండ్లు తెంపుకొని తినేశారు వాళ్ళు. మంచి ఆరెంజ్ ఎల్లోయిష్ ఆరెంజ్ కలర్లో ఉంది ఇది.
ఈ దోసకాయలు కూడా ఎప్పటికి కాస్తుందా అని అడిగాను అనమాట. అయితే ఇది మనం పత్తికి వాటర్ పెడుతూ ఉంటాం కదా, సో దీనికి కూడా దానికి వాటర్ ఇచ్చినప్పుడు దీనికి కూడా వాటర్ అందుతుంది కాబట్టి ఇది ఎప్పుడు వాటర్ సప్లై ఉన్నంతసేపు ఇది మొగ్గ వస్తూనే ఉంటుంది, పూతకు వస్తూనే ఉంటుంది, కాయలు కాస్తూనే ఉంటుంది, పండ్లు వస్తూనే ఉంటాయి అని చెప్పారనమాట. సో లాస్ట్ టర్మ్లో అంటే వన్ మంత్ బ్యాక్ అప్పుడు మొత్తం పండ్లు ఉండే కదా, ఇప్పుడేమో మొత్తం కాయలు ఉన్నాయి. సో మా ఆడపడుచు నేనైతే ఇందులో తిరుగుతున్నాము, పిల్లలు కూడా వచ్చారు. అలాగే కొన్ని ఇవైతే హార్వెస్ట్ చేసాము. ఈ లావు మిర్చి ఫ్రైడ్ రైస్కి చేద్దాము లేకపోతే ఎగ్ కర్రీలో చేద్దాం అన్నట్టుగా చేసాము. అండ్ ఇంకా బయటకైతే వస్తుంటే ఇంకొక ఇక్కడ ఒక మినప చెట్టు కనిపించిందండి. మినప అంటే మినుములు తీస్తాం కదా, సో ఆ మినప చెట్టు అనమాట.
ఈ విధంగా పైప్స్ వాటర్ పెట్టడానికి అరేంజ్ చేసి ఉన్నారండి.
సో ఇదండి ఇవాళ మన వీడియో. మా చేనులో మా తోటలో ఉన్న అన్ని మొక్కలు వాటి హార్వెస్టింగ్. సో వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ కూడా చేయండి. అండ్ మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందైతే ఉంటాను. Thanks for watching. That's all for today. Bye bye. See you in next video.